బ్రహ్మరాతతో సంబంధం లేకుండా మీ పిల్లల జాతకాలను మార్చే శ్రీకృష్ణుడు. తమిళనాడులోని తిరువరూర్ జిల్లాలోని మున్నార్గుడి పట్టణంలో రాజగోపాల స్వామి దేవాలయం ఉంది. ద్వాపర యుగంలో కృష్ణావతారం తర్వాత ఆ మహావిష్ణువు ఇక్కడే బాలకృష్ణుడి రూపంలో తన భక్తులైన ఇతర ఋషులకు ఇక్కడ దర్శనమిచ్చాడు. ఇలా శ్రీకృష్ణ అవతారం తర్వాత ఆ రూపంలో దర్శనమివ్వడం చాలా అరుదైన విషయం. ఇన్ని విశిష్టలు కలిగిన ఈ దేవాలయం గురించిన పూర్తి కథనం మీకోసం. రాజ్మన్నార్ గాను పిలిచే ఈ బాలగోపాలుడు పిల్లల జాతకాలను మార్చి వారిని సన్మార్గంలో నడిపిస్తాడని నమ్ముతారు. అందుకే పిల్లలున్న వారు వేల సంఖ్యలో ఆలయానికి వచ్చి స్వామికి ప్రత్యేక పూజల్ని చేస్తారు. తమ కోరికలు తీరాక గోవుల్ని దానమిచ్చేందుకు ఆసక్తి చూపిస్తారు. ఒక్క పూట ఈ గుడిలో నిద్రిస్తే వెయ్యి గోవుల్ని దానమిచ్చిన ఫలితం కలుగుతుందని చెబుతారు. సాధారణంగా ఆలయాల్లో బ్రహ్మోత్సవాలు తొమ్మిది లేదా పది రోజుల పాటు ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం పద్దెనిమిది రోజుల పాటు బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఆ సమయంలో స్వామిని ముప్పై రెండు రూపాల్లో అలంకరించడాన్ని చూసేందుకు రెండు కళ్ళు చాలవు. వాటిలో ఒకరోజు స్వామి దోగాడే పాపాయిగా చేతిలో వెన్న ముద్దతో దర్శనమిచ్చే సుందర రూపాన్ని చూసి తరించే భక్తులు వెన్న ఉండల్ని స్వామిపైకి విసురుతూ ఆనందిస్తారు. మున్నార్గుడి ప్రధానంగా కృష్ణ దేవాలయమైనా కూడా వసుదేవుణ్ణి ప్రధానంగా పూజిస్తారు. అయితే ఉత్సవమూర్తిగా రాజగోపాల స్వామిని ఆరాధిస్తారు. ఇలా ఒక ఉత్సవమూర్తి పేరుపై ఆలయం ఉండటం దక్షిణ భారతదేశంలో ఇక్కడ మాత్రమే చూస్తాం. ద్వాపర యుగంలో గోపిల గోప్రలయ అనే ఇద్దరు ఋషులు ఉండేవారట. వాళ్ళిద్దరూ కృష్ణుడి లీలల్ని మహత్యాల్ని తెలుసుకుని ఒక్కసారైనా స్వామి దివ్యమంగళ స్వరూపాన్ని కల్లారా చూసి తరించాలనుకుని ద్వారకకు పయనమయ్యారట. మార్గమధ్యలో వాళ్లకు నారదుడు కనిపించి కృష్ణావతారం పరిసమాప్తి అయ్యిందని చెప్పడంతో ఋషులిద్దరూ స్వామిని చూడలేకపోయినందుకు బాధపడుతూ ఆత్మాహుతికి ప్రయత్నించారు. అది చూసి నారదుడు తపస్సు చేయమని సలహా ఇచ్చాడట. దాంతో ఋషులు ఈ ప్రాంతానికి వచ్చి తపస్సు చేయడంతో స్వామి అనుగ్రహించి దర్శన భాగ్యాన్ని కలిగించి తనకు సంబంధించిన అతి ముఖ్యమైన ముప్పై రెండు లీలల్ని వాళ్లకు చూపించాడట. ఆ లీలల్ని చూసి ముగ్ధులైన ఋషులు స్వామిని ఈ ప్రాంతంలోనే ఉండిపోమ్మని కోరడంతో కృష్ణుడు గోవుల కాపరిగా ఇక్కడ స్వయంభువుగా కొలువుదీరాడనేది కథ. అందుకు తగ్గట్టే ఈ దేవాలయంలోని విగ్రహం కూడా ఉంటుంది. చేతిలో ముళ్ళు కర్రతో పాటు ఏనుగు దంతం కూడా ఉండటం ఇక్కడ విశేషం. ఇక్కడ దేవాలయం చాలా విశాలమైనది. ఇక్కడ ఉన్న రాజగోపురం భారతదేశంలోని ఎత్తైన దేవాలయ గోపురాల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. ఇక్కడ స్వామి పశువుల కాపరిగా తలపాగా నడుముకు దోవతి చుట్టుకొని చేతిలో ముళ్ళు కర్రతో గోవులతో కనిపిస్తాడు.